హల్లెలూయా. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా.
చిన్న ప్రార్థన చేసి ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడు మహాగణుడైన యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ దినాన్ని ఇటు రీతిగానైనా ప్రభువా మేము సంఘంగా కూడి నిన్ను ఆరాధించడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. యేసయ్య తండ్రి యొక్క మాటలు వినడానికి నైనా మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు యేసయ్య ప్రభువా. తండ్రి నిలబడి నాయన వర్తమానం ఇచ్చుచుండగా ప్రభువా యేసయ్య తండ్రి, నేను కాదు యెహోవా నన్ను మరుగుపరిచి నాయన తండ్రి ప్రభువా యేసయ్య నీ యొక్క మాటలు నాయన తండ్రి ప్రభువా యేసయ్య వారికి స్పష్టంగా తెలియపరచమని అడుగుచున్నాను ప్రభువా యేసయ్య తండ్రి. నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో తండ్రి ప్రభు యేసయ్య అది వారు అర్థం చేసుకోవడానికి కృప చూపించండి ప్రభువా. సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటే యేసయ్య నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆ వచనం మళ్ళీ ఒకసారి చదువుకుందాం. నూను
నూను కుమార్ అతనా నూను కుమారుడైన యెహోషువ వేగులవారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను.
వారు వెళ్ళి
చాలా చాలా నాతో కలిసి మీరు అందరూ చెప్పండి. వేగుల వారైన ఇద్దరు మనుష్యులు, వేగుల వారైన ఇద్దరు మనుష్యులు. ఈ లేఖనం మనందరికీ చాలా బాగా పరిచయం. ఎందుకంటే ఇశ్రాయేలీయుల్ని నాలుగు వందల సంవత్సరాలు మోషే నడిపించిన తర్వాత వాళ్ళ తర్వాత మోషే నాయకుడు, మోషే తర్వాత యెహోషువను దేవుడు నాయకుడిగా నియమించాడు. నియమించిన యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీ ఇశ్రాయేలీలందరూ ఉంటుండగా దేవుడు యెహోషువతో మాట్లాడి యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళమని చెప్పినప్పుడు యెహోషువ ఏం చేస్తారంటే ఇద్దరు వేగుల మనుషుల్ని ఇద్దరిని ఆ యెరికో పట్టణానికి వెళ్ళమని యెహోషువ వారికి ఆజ్ఞాపిస్తాడు. వేగుల వారంటే ఎవరు? స్పై. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే స్పై, అవునా? గూఢాచారి. అంటే అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని రమ్మని చెప్పి యెహోషువ ఇద్దరు మనుషుల్ని పంపించారు. ఆ ఇద్దరు మనుషుల పేర్లు మనకు అక్కడ రాయబడలేదు, కానీ యెహోషువ గ్రంథం మొత్తంలో యెహోషువ గురించి రాయబడి ఉంది, ఇంకా రాహాబు గురించి కూడా రాయబడి ఉంది. ఇద్దరు మనుషుల గురించి మనము ఇప్పుడు ధ్యానం చేద్దాం. ఆ ఇద్దరు మనుషుల పేర్లు దేవుని గ్రంథంలో అయితే రాయబడలేదు, కానీ ఆ ఇద్దరు మనుషులు దేవుని కోసం ఎలా నిలబడ్డారు అనేది మనం నేర్చుకుందాం.
ఆ ఇద్దరు మనుషులకి దే యెహోషువ ఏమని ఆజ్ఞాపించాడు? మీరు యెరికో పట్టణానికి వెళ్ళి అక్కడ పట్టణం ఎలా ఉందో పరిశీలించి రండి అని చెప్పి వాళ్ళని ఒక స్పైలా పంపించాడు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, లేక వ- అక్కడ ఆ, ఆ రాజుకి ఎంతమంది సైనికులు ఉన్నారు, ఆ ఆ మొత్తం సమాచారం తెలుసుకోమని ఇద్దరిని ఇద్దరు మనుషుల్ని పట్టణానికి పంపించడం జరిగింది. వాళ్ళు అలా వెళ్ళడం వాళ్ళకి సేఫేనా? ఈవెన్ వాళ్ళు వాళ్ళకి దొరికారనుకో, ఆ రా- ఆ దేశపు రాజుకి ఆ స్పై దొరికి ఆ వె- వెళ్ళిన వాళ్ళు దొరికారనుకో, వాళ్ళకి ఏం చేస్తారు? ఆ రాజు శిక్షిస్తాడు, మరణశిక్ష ఇస్తారు, అవునా? అది వాళ్ళకి క్షేమం కాదని వాళ్ళకి తెలుసు. కానీ యెహోషువతో వాళ్ళు ఎందుకు మా ప్రాణాలని రిస్క్లో పెడుతున్నావు, ఇంతమంది ఉన్నారు, నాలుగు వందల మంది కాల్బ కాల్బలం ఉన్నారు ఇశ్రాయేలీలు, అయినా సరే వాళ్ళందరినీ విడిచిపెట్టి మా ఇద్దరిని ఎందుకు పంపుతున్నావని వాళ్ళు యెహోషువకి ఎగెనెస్ట్గా వాళ్ళు మాట్లాడలేదు. ఇస్ యెరికో పట్టణానికి ఆ ఇద్దరు మనుషుల్ని పంపించారు. ఎవరు? యెహోషువ. ఆ వాళ్ళ పేర్లు అక్కడ రాయబడలేదు, కానీ ఆ, మనం హిస్టరీ కనుక ఆ, చూస్తే ఆ ఇద్దరు మనుషులు ఎవరై ఉండొచ్చు అని కొంతమంది ఏంటంటే ప్రెడిక్ట్ చేశారు. ఏంటంటే వ- ఆ ఇద్దరిలో ఒకరు కాలేబు అయి ఉండొచ్చు, లేకపోతే ఆ, కాలేబు, ఇంకొక మనిషి ఏంటంటే అహరోను కుమారుడైన ఎలియాజరు అయి ఉండొచ్చు అని చెప్పి కొంతమంది శాస్త్రులు ప్రిడిక్ట్ చేసి చెప్పారనమాట. కానీ ఆ ఇద్దరు మనుషుల పేర్లు ఏంటనేది మన బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఆ ఇద్దరు మనుషుల్ని దేవ్ యెహోషువ ఆజ్ఞాపించి ఆ దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు వారు ఏ విధంగా యెహోషువ యెహోషువ మాట విన్నారు, దేవునికి ఎలా లోబడ్డారు అనేది మనం మూడు విషయాలు నేర్చుకుందాం. మొదటిది, వారు యెహోషువ మాటకు లోబడ్డారు. దేవుని పిల్లలైన వారు ఫస్ట్ చేయవలసిన థింగ్ ఏంటంటే దేవుని మాటకు లోబడడం. వాళ్ళు ఫస్ట్ చేసిన పని ఏంటంటే యెహోషువ చెప్పిన మాటకు వాళ్ళు లోబడ్డారు. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం చదువుదాం.
దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను.
దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుష్యులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెహో యెరికో రాజునకు వర్తమానము వచ్చెను.
అతడు
అక్కడి వరకు చాలు. యెరికో రాజుకు వర్తమానం వచ్చిందంట, అక్కడికి వేగుల వారు వచ్చారని. అంటే అతనికి వర్తమానం వచ్చిందంటే వాళ్ళు వెళ్ళారా లేదా ఆ దేశానికి? వెళ్ళారు. అంటే యెహోషువ చెప్పిన మాటకు వాళ్ళు ఒబే విధేయులయ్యారా, విధేయులు అవ్వలేదా?
అయ్యారు.
ఫస్ట్ థింగ్ వాళ్ళు విధేయులయ్యారు. యెహోషువ చెప్పిన మాటకి మేమెందుకు చేయాలి, మేమెందుకు వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఎదురు సమాధానం చెప్పకుండా ఫస్ట్ దేవుని మాటకు లోబడ్డం. అంటే యెహోషువ అంటే యె- యెహోషువకి దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పిన పని మనం చెయ్యాలి అని అదొక్కటే వాళ్ళ మైండ్లో పెట్టుకొని వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళారు. కొన్ని వే స్పై అనే వాళ్ళు డైరెక్ట్గా ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోవడానికి ఉంటుందా? ఏదో చుట్టం చూపు వెళ్ళినట్టు, చుట్టాలింటికి వెళ్ళినట్టు వెళ్ళిపోతారా? వేగుల వారంటే స్పైస్ వాళ్ళు ఎంత రహస్యంగా వెళ్ళాలి, అవును కదా?
రహస్యంగా వెళ్ళాలి.
అంటే ఎవ్వరూ చూడలేని ప్రాంతం నుంచి, ఎవ్వరూ ఆ దారిలోంచి ప్రవే ప్రవేశించలేని ప్రాంతం నుంచి వాళ్ళు వెళ్ళాలి. ఆ స- ఆ ప్రా అలా వెళ్ళే ప్రయత్నంలో వాళ్ళకి చాలా సమస్యలు ఎదురై ఉండొచ్చు. వాళ్ళు వెళ్ళే ప్రయత్నంలో వాళ్ళకి చాలా సమస్యలు ఎదురై ఉండొచ్చు. కానీ అయినా సరే వాళ్ళు వెనుకడుగు వేయలేదు. యెహోషువ నా నాయకుడు నాకు చెప్పాడు, నేను చెయ్యాలి అంతే అని ఒక స్టాండ్ తీసుకొని వాళ్ళ నాయకుడు చెప్పిన రీతిగా వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. మనం ఫస్ట్ థింగ్ అక్కడ చూ వా- వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వా అతని నాయకుడికి విధేయులై ఉన్నారు. మనం మన దేవుడికి మాటకు లోబడుతున్నామా? వాళ్ళు వాళ్ళ నాయకుడికి ఎలా అయితే లోబడ్డారో అతను చెప్పి ఫస్ట్ మీరు వెళ్ళండి అని అతను చెప్పిన వెంటనే వాళ్ళు బయలుదేరి వెళ్ళారని మొదటి వచనంలో చెప్పాడు. రెండో వచనంలో వాళ్ళు వెళ్ళారా లేదా?
వెళ్ళారు.
వెళ్ళారు. రెండో వచనంలో వెళ్ళారు. అంటే వాళ్ళ అతని నాయకుడు చెప్పిన మాటకు వాళ్ళు లోబడ్డారు. మనలో కూడా మనం దైవజనులు మనతో మాట్లాడుతున్నప్పుడు దేవుని ద్వా వాక్యం ద్వారా కానీ లేదా ఆరాధనలో కానీ ఆ, మాట్లాడుతున్నప్పుడు దేవు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎంతవరకు దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాం? మన గురించి మనమే ఆలోచించుకుందాం. మనం దేవునితో దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం లోబడుతున్నామా? మా ఆ, వాక్ దేవుడు అంటాడు కదా, నా వాక్యమును విని దానిని గైకొని వారు మరి ధన్యులు అని చెప్పి దేవుడు సెలవిస్తాడు. ఒక ఒక సందర్భంలో దేవుడు ఆ, కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారు నిలబడి ఒక చోట ఆ, వర్తమానం ఇస్తూ ఉంటారు. ఇస్తున్నప్పుడు ఆ వాక్యానికి ఆకర్షితురాలైన ఒక ఆమె నుంచొని లేచి నీ నిన్ను కనిన గర్భము ధన్యు ధన్యము అని చెప్పి ఒక ఆవిడ లేచి యేసుక్రీస్తు ద్వా- ఆ, వారికి చెప్తుంది. చెప్పినప్పుడు యేసయ్య చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అమ్మ నువ్వు అన్నది కరెక్టే, కానీ అనే మాట అక్కడ పక్కన వెంటనే దేవుడు ఆ మాట అంటాడు, నన్ను కనిన గర్భము ధన్యం, కరెక్ట్ మీరు అనేది, కానీ అంటే కానీ అంటే తర్వాత ఏదో ఉందని అర్థం. అలా కానీ అని చెప్పి దేవుడు చెప్పిన మాట ఏంటంటే నా వాక్యమును విని దానిని గైకొని వారు మరి ధన్యులు అని చెప్పారు దేవుడు. అంటే దేవుని మాటకు లోబడేవారు ధన్యులు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు.
ధన్యులు.
మనలో ఎంతమంది దేవుని మాటకు మనం లోబడుతున్నాం అనేది మన గురించి మనం ఆలోచించుకుందాం. రెండవది, ఆ వేగుల వారి నుంచి మనం నేర్చుకోవాల్సింది యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం.
అందుకు ఆ మనుష్యులు ఆమెతో,
అందుకు ఆ మనుష్యులు ఆమెతో,
అందుకు ఆ మనుష్యులు ఆమెతో,
నీవు మా సం
నీవు మా సంగతిని వెల్లడ చేయని యెడల
నీ నీవు మా సంగతిని వెల్లడి చేయని యెడల మీరు చావకుండునట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణమిచ్చెదము.
మీరు చావకుండానట్లు మీ ప్రాణములకు బదులుగా మా ప్రాణం ఇచ్చేదము. యెహోవా ఈ దేశమును మాకు ఇచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమనిరి.
యెహోవా ఈ దేశమును మాకిచ్చినప్పుడు నిజముగా మేము నీకు ఉపకారము చేసేదమనిరి. రెండవది ఏంటంటే వాళ్ళు రాహాబుకి ఏమని ప్రామిస్ చేశారు? ఉపకారము చేస్తాము అంటే మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పి దేవుని ఆ, రాహాబుకి
మాట మాట ఇచ్చారు.
ప్రమాణం చేశారు. మనకి స్టోరీ మొత్తం తెలుసు కదా. వాళ్ళు వేగు చూడడానికి వెళ్ళినప్పుడు రాహాబు ఇంటిలో రాహాబు వాళ్ళని ఏం చేస్తుంది అంటే దాచిపెడుతుంది. రాజు సైనికులకి ఎప్పుడై రాజుకి ఎప్పుడైతే వాళ్ళు వచ్చేసారని వర్తమానం తెలిసినప్పుడు వారు రాహాబు ఇంటికి వస్తారు. రాహాబు ఇంటికి వచ్చినప్పుడు రాహాబు ఆ ఇద్దరు వేగుల వారిని ఏం చేస్తుంది అంటే తన మిద్దె మీద దాచిపెడుతుంది. దాచిపెట్టినప్పుడు పోలీసులు ఆమె ఇంటికి వచ్చేసారు. సపోజ్ మన ఇంటికి ఎవరైనా వేరే వేరే దేశం నుంచి గూఢచారులు వచ్చారు, వాళ్ళు మనం దాచిపెట్టేసాం. పోలీసులు మన ఇంటికి వచ్చినప్పుడు ఎక్కడున్నారు అని అడిగి అడిగినప్పుడు మనం ఏం చెప్తాం, చూపించేస్తాం కదా. కానీ రాహాబు అలా చేయలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని మనుషులు అని చెప్పి రాహాబు నమ్మింది. నమ్మిన తర్వాత ఇప్పుడు రాహాబు అక్కడ అబద్ధం చెప్పిందా లేదా?
చెప్పింది.
మీ ఇంటికి మనుషులు వచ్చారు, వేగుల వారు వచ్చారు, వాళ్ళు ఎక్కడున్నారంటే వాళ్ళు వాళ్ళు వచ్చారు నిజమే, కానీ వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పి రాహాబు అబద్ధం చెప్పింది. అంటే అబద్ధం చెప్పడం పాపమా పాపం కాదా? పాపం కాదు, కా పాపమే. అబద్ధం చెప్పడం పాపమే, అవునా? కానీ అక్కడ ఏ విషయంలో అబద్ధం చెప్పింది రాహాబు? ఆ సిచ్యువేషన్ మొత్తంగా మనం చూసినట్లయితే దేవుని కొరకు, అవునా, దేవుని ప్రణాళిక చెప్పున అక్కడ రాహాబు అబద్ధం చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని కాపాడడం కోసం. ఆ సిచ్యువేషన్లో వారు ఏం చేశారు? రాహాబుకి ఉపకారం చేస్తామని ప్రమాణం చేశారు. మూడవది వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే రె యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం.
మూడు ఇరవై మూడు.
వే వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమె కలి ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి.
వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారిని అందరినీ వారు వెలుపలికి తోడుకొని రాగా
ఆమె ఇంటి వారిని అందరినీ వాళ్ళు వారు వెలుపలికి తోడుకొని
తోడుకొని ఇశ్రాయేలు పాళెం వెలుపట వారిని నివసింపజేసిరి.
ఆమేన్. అక్కడ ఏం జరిగింది? వాళ్ళు ఉపకారం చేస్తామని ప్రమాణం చేశారు రాహాబుకి, అవునా? వాళ్ళు ఉపక వాళ్ళ ప్రమాణం వాళ్ళు నిలబెట్టుకున్నారా లేదా? ఇక్కడ ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతున్నాం కదా, నిలబెట్టుకున్నారు. వాళ్ళు ఆ ఆ ఇంటి మీదకి యుద్ధం జరిగినప్పుడు జరిగినప్పుడు నీ కుటుంబాన్ని నేను కాపాడుతానని వాళ్ళు ఎవరికి రాహాబుకి ప్రమాణం చేశారు. వాళ్ళు చేసిన ప్రమాణం వాళ్ళు నిలబెట్టుకున్నారు. మూడో విషయం ఏంటంటే వాళ్ళ రాహాబును ఒక్కదాన్నే కాపాడారా? అక్కడ ఏమని రాయబడి ఉంది?
ఆమె తండ్రిని, ఆమె తల్లిని
ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె ఇంటి వారందరినీ, అంటే వాళ్ళ మేనత్తలు, మేనమామలు, తనకి కలిగిన సమస్తము, తనకి తనకి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా వారు కాపాడారని చెప్పి అక్కడ రాయబడి ఉంది. మొదటిది వారు దేవు యెహోషువ మాటకి లోబడ్డారు.
లోబడి ఉన్నారు.
రెండోది వాళ్ళు ఉపకారం చేశారు. మూడవది వాళ్ళు ప్రమాణం చేసిన దాని ప్రకారం వాళ్ళు నిలబడ్డారు.
నిలు
నాలుగో నాలుగోది ఏంటంటే యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుదాం.
నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. అక్కడ మనం ఎర్రని దారం అనేది ఒకటి చదువుతున్నాం. అంటే ఏంటంటే రాహాబు రాహాబు వారిని కాపాడినప్పుడు రాహాబు తిరిగి అడుగుతుంది, మరి నా దేశం మీదకి మీరు యుద్ధానికి వస్తారు, మీరు యుద్ధం హడావుడిలో ఉంటారు, నన్ను కాపాడాలని మీకు ఆలోచన కూడా ఉండదు, మీకు మీరు ఎలాగా మీరు నన్ను గుర్తుపట్టుకుని నాకు ఉపకారం చేస్తారని ఎలా నమ్ముతారంటే వాడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఎర్రని దారాన్ని ఆమెకు ఆనవాళ్ళుగా ఇచ్చి, ఈ ఎర్రని దారాన్ని మీ ఇంటి వారందరూ కట్టుకోండి, మేము యుద్ధానికి వచ్చినప్పుడు ఈ ఎర్రని దారాన్ని చూచి మేము గుర్తుపట్టి మిమ్మల్ని కాపాడతామని చెప్పారు. చెప్పినప్పుడు ఆ ఎర్రని దారం అక్కడ ఏంటంటే దేవుని యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది. దేవ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఎర్రని దారం తీసుకుని వెళ్తున్నారు అనమాట. అంటే వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట దేవుని ప్రకటిస్తున్నారు. ఆమేన్. వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట దేవుని ప్రకటిస్తున్నారు. ఆ ఎర్రని దారం ఏమని ఉందంటే వా వా ఆ పట్టణం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆ ఎర్రని దారాన్ని బట్టే కదా వాళ్ళు కాపాడబడ్డారు. ఇన్ కేస్ అది వాళ్ళ దగ్గర లేకపోయిందనుకో, వాళ్ళు కూడా అందరితో పాటు మరణించి ఉండేవారు. అవునా? వాళ్ళకి ఇచ్చిన మనం కూడా మనము మన డైలీ లైఫ్లో మనం ఎంతమందికి ఏసైని పరిచయం చేస్తున్నాం? వాళ్ళు ఏ రీతిగా అయితే వాళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి ఎర్రని దారాన్ని ఎలా అయితే తీసుకెళ్లారు, మనం మనం ఎలా మనం మన లైఫ్లో మనం ఎంతమందికి దేవుని పరిచయం చేయగలుగుతున్నాం మనం మనం ఆలోచన చేసుకుందాం. ఈ వేగుల ద్వారా వారి ద్వారా మనం ఇన్ని విషయాలు నేర్చుకున్నాం కదా. మొదటిది ఏంటి?
లోబడి ఉన్నారు,
లోబడి ఉన్నారు, ఒబీడియంట్గా ఉన్నారన్నమాట. ఒక నిజ క్రైస్తవుడు చేయవలసింది ఏంటంటే దేవునికి లోబడ్డం. రెండోది వాళ్ళు ఉపకారం చేశారు. మూడవది వాళ్ళు ఇచ్చిన మాట వాళ్ళు నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్నారు,
నాలుగోది వాళ్ళు వెళ్ళినది ప్రతి చోట యేసయ్యని ప్రకటించారు, పరిచయం చేశారు.
పరిచయం చేశారు.
ఇప్పుడు మనం కూడా మనం ఆలోచన చేసుకుందాం. ఓకే, నేను దేవుని పరి పని చేస్తున్నాను, దేవుని చెప్పింది ప్రతిదీ చేస్తున్నాను, ఆ దేవునికి లోబడి ఉన్నాను, దేవునికి దేవుని పరిచయ దేవుని దేవుని పేర్ల మీద నేను ఉపకారం చేశాను, ఇవన్నీ ఓకే. మరి ఇన్ని చేస్తున్నాను కదా, దేవుడు నాకేమిస్తాడు? ఉంటుంది కదా, ఎవరికైనా ఆలోచన ఉంటుంది కదా. మనం దేవుని దగ్గరికి వస్తున్నామంటే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసి దేవుని దగ్గరికి వస్తున్నాం. అంటే మనం ఇన్ని విషయాలు నేను దేవుళ్ళు ఇంత కరెక్ట్గా ఉంటున్నాను అంటే దేవుడు నాకేమిస్తాడు చూద్దాం మనందరం. రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షను ఆపేక్షించు వారికందరికీ అనుగ్రహించును. అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు ఏంటంటే, ఆ దినమందు నా కొరకు నీతి కిరీటము సిద్ధపరచబడి ఉన్నది అని చెప్పి అపోస్తులుడైన పౌలు అక్కడ చెప్తున్నాడు. అక్కడ పౌలు నీతి కిరీటం నాకు మాత్రమే అని చెప్పారా? లేదు. ఏమనుంది? నాకు మాత్రమే కాకుండా
తన ప్రత్యక్షతను
నా కొరకు
ఆయన ప్రత్యక్షతను ఎవరైతే అపేక్షిస్తారో వారందరికీ కూడా నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని చెప్పి చెప్తున్నాడు పౌలు గారు.
అనుగ్రహించు.
మనకి ఉన్న నమ్మకం, అతనికి ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, నా కొరకు నీతి కిరీటం ఉంది అంతే. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పారో. కాన్ఫిడెన్స్ అబౌట్ ఇటర్నిటీ అంటే నిత్య జీవం కొరకు అతనికి ఉన్న కాన్ఫిడెన్స్ మనకుందా? పౌలు గారు దేవుని కోసం చాలా సేవలు చేశారు, దేవుని కోసం ఎంతో కష్టపడ్డారు. అవునా? అతని పరిచర్యలో చేస్తున్నప్పుడు అతనికి ఎన్నో శ్రమలు ఎదురయ్యాయి. అతను ప్రాణం పోయే సిచ్యువేషన్స్ కూడా చాలా అతని కళ్ళ ముందు అతని సేవ పరిచర్యలో చాలా చూశాడు. అలా నింద ఎన్నో నిందలు ఆయన మోసాడు. అయినప్పటికీ కూడా ఆయన వెనుకకి తిరిగి చూడలేదు. కపట అతను ఒక సందర్భంలో అంటారు, కపట సహోదరుల వల్ల అనేక బాధలు పడ్డానని చెప్తారు. కపట స్వభావం అంటే ఏంటి? మనతో మంచిగానే ఉంటూ మన వెనకాల వెన్నుపోటు పొడిచే మాటలు మాట్లాడుతున్నారు.
వెన్నుపోటు.
అయినప్పటికీ దేవుని సేవను అతను విడిచిపెట్టారా? పౌలు గారు విడిచిపెట్టలేదు. మనము మనం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, there is reward. మనం మనకంటూ ఒక బహుమానం ఉంచబడి ఉన్నది. అది ఎవరు చెప్పట్లేదు, దేవుడు మన కొరకు చెప్పాడు. రాసిపెట్టి ఉంది కదా ఇక్కడ, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. మనం చేసే ప్రార్థన అవన ప్రార్థన ప్రార్థన అవనివ్వండి, లేదా మనం చేసే విశ్వాసం అవనివ్వండి, దేవుని విషయంలో ఎప్పుడు కూడా వృధా అవ్వదు. ఇప్పుడు ఈ ఇద్దరు మనుషులు ఎలా అయితే దేవుని కోసం నిలబడ్డారో, కష్టప కష్ట కష్టమైన పరిస్థితుల్లో దేవుని మాటకు వాళ్ళు లోబడ్డారు. అవునా? దేవుని మాటకు లోబడే స్వభావం వాళ్ళలో ఉంది. మనం కూడా ఎప్పుడైతే అలా స్వ దేవుని మాటకు లోబడే స్వభావం మనలో ఉన్నప్పుడు మనకేముంది? దేవుడు మన కోసం ఏం సిద్ధపరిచి ఉంచాడు? నీతి కిరీటం సిద్ధపరిచి ఉంచాడు. మనం అనుకోవచ్చు, ఒక ఎవరైనా ఒక రైతుని చూడండి, ఒక పంటను వేశారనుకో, ఒక పంటను వేసినప్పుడు అతనికి చాలా భయం ఉంటుంది, ఇది మొలకెత్తుతుందా మొలకెత్తా, నాకు ఆ పంట నా చేతికి వస్తుందా లేదా అని చెప్పి అతను చాలా డౌట్స్ ఉండొచ్చు, చాలా కన్ఫ్యూజన్తో అతను ఆ పంట వేయచ్చు. కానీ వన్స్ అది అది మొలకెత్తడం స్టార్ట్ అయిందనుకోండి, అతనికి ఎంత సంతోషం కలుగుతుంది. అవునా? మనం కూడా ఏంటంటే మనం మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. మనకి చాలాసార్లు అనిపిస్తుంది నేను లాస్ అయిపోతున్నానేమో, లేదా నేను వెనక్కి వెళ్ళిపోతున్నానేమో అని చెప్పి. కానీ మనం విశ్వాసాన్ని కోల్పోకుండా ఎప్పుడైతే మనం ముందుకు సాగుతామో మన విశ్వాసం ఎప్పుడు కూడా వృధా అవ్వదు. దేవుడు చెప్తున్నాడు, నీ కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అది పౌలు ఒక్కడి కొరకే కాదు, ఆయన ప్రత్యక్షతను ఎవరైతే అపేక్షిస్తారో ప్రతి ఒక్కరికి నీతి కిరీటం అనేది నీ కొరకు బహుమానం అనేది ఉంచబడి ఉన్నదని దేవుడు సెలవిచ్చాడు. మనం చేయవలసింది ఏంటంటే మనం మన విశ్వాసాన్ని కోల్పోకుండా మనం దేవుని యొక్క పని చేస్తూ మనం ముందుకు సాగిపోవాలి. దేవుని పని మనం ఎప్పుడైతే చేస్తుంటామో ఆటోమేటిక్గా నీ పని దేవుడు చేయడం మొదలు పెట్టేస్తాడు. ఆమేన్. ఇచ్చిన మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక.